మహబూబ్నగర్ జిల్లా మక్తల్ మండల కేంద్రంలోని గుడిగండ్ల గ్రామం నుండి మక్తల్ వరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరుద్యోగ చైతన్య యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర youth Congress president Anil Kumar, Snigdha Reddy, Makthal ZPTC Srihari, DCMS chairman Nizam Pasha, స్థానిక కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని తెలంగాణలోని అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచార బాధ్యతలు తీసుకున్న రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో గుడిగండ్ల నుండి మక్తల్ వరకు నిరుద్యోగ చైతన్య యాత్ర నిర్వహించారు. మక్తల్లో కార్యకర్తలకు మరియు పట్టణ ప్రజలను ఉద్దేశించి అనిల్ కుమార్ మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిందని, అలాగే అధికారం వచ్చిన 40 రోజుల్లో మైనారిటీ సోదరులకు 12% రిజర్వేషన్ ఇస్తామని నమ్మబలికి మోసం చేసిందని అన్నారు. టీఆర్ఎస్ కేవలం కుటుంబ పాలన కొనసాగిస్తుందని అన్నారు. తెలంగాణ ఇచ్చిన ఘనత సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీకి చెందుతుందని అన్నారు. వచ్చే ఎన్నికల్లో టీఆర్ఎస్ కు తగిన బుద్ధి చెప్పి కాంగ్రెస్ కు బ్రహ్మరథం పడతారని ఆయన అన్నారు.
ఏ చిన్న నోటిఫికేషన్ వేసినా కూడా లక్షలాది మంది విద్యార్థులు దానికి అప్లై చేయడం జరుగుతుంది. అంతేకాదు, ఒకవైపు రాష్ట్రం రాకముందు ఇదే నిరుద్యోగులు చనిపోతే, ఈరోజు రాష్ట్రం వచ్చిన తర్వాత ఎంతో మంది చదువుకున్న విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుంటున్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. వాళ్ళందరికీ కూడా నేను ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఈ వేదిక నుంచి వాళ్ళందరికీ ఇదే ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఏమని చెప్పిందంటే, అసెంబ్లీ సాక్షిగా ఒకటే సంవత్సరం లోపల 1,00,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ వేసి 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పిండు. కానీ ఈ రోజు అధికారంలో ఉన్న ఈ పార్టీ తరఫున ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా వచ్చిన इंफॉर्मेशन से मैं पूछना चाहता हूँ, वजीर आलम ने बोला था, एक सभा में बोला था, तेलंगाना के आने के 40 दिन के अंदर अंदर वो 12% का रिजर्वेशन लागू करेंगे, लेकिन आज 4 साल होने को आ रहा है, लेकिन 12% का बात ही नहीं होता है।
పట్నం వరకు యా ఇంటికి కూడా ఉద్యోగం రాలే. ఇంటికి వద్దు, మండలంలో ఉద్యోగం ఇచ్చిండా? లేదు. నియోజకవర్గానికైనా ఉద్యోగం ఇచ్చిండా? లేదు. మొత్తం తెలంగాణలో ఉద్యోగాలు ఇచ్చిండా? లేదు. సోదరులారా, ఈ రోజు
బీసీలకు 12% రిజర్వేషన్ ఇస్తానంటుంది, యువకులకు ఉద్యోగాలు ఇస్తానంటుంది. తీర్చుకోవడానికి ముందున్నారు. రేపు నీకు 2019 ఎన్నికల్లో తెలంగాణ ఇచ్చిన తల్లికి, ఆయన జన్మనిచ్చిన రాహుల్ గాంధీకి పట్టం కట్టడానికి.